ఎండాకాలం మొదలైన దగ్గర నుంచి వనాల్లో ఉండాల్సిన పాములు వేసవి తాపాన్ని తట్టుకోలేక జనావాసాల్లోకి చేరుతున్నాయి. అనకాపల్లి జిల్లాలో ఓ కింగ్ కోబ్రా హల్చల్ చేసింది. జిల్లాలోని మాడుగుల సాగరం రహదారి పక్కన ఓ పామాయిల్ తోట ఉంది. అందులో పనిచేస్తున్న కూలీలను పరుగులు పెట్టించింది ఓ భారీ కింగ్ కోబ్రా. రోడ్డు దాటి మెరుపు వేగంతో పామాయిల్ తోటలోకి దూసుకొచ్చిన కింగ్ కోబ్రాను చూసి షాకయ్యారు కూలీలు. భయంతో తలో దిక్కు పరుగులు తీశారు. మాడుగుల మండలం సాగరం గ్రామంలో ఈ పామాయిల్ తోట ఉంది. కూలీలందరూ పనిలో నిమగ్నమై ఉన్నారు. ఇంతలో భారీ గిరినాగు పామాయిల్ తోటలోకి దూసుకొచ్చింది. దాదాపు పన్నెండు అడుగుల పొడవున్న ఆ భారీ కింగ్ కోబ్రాను చూసి పామాయిల్ తోటలో పనిచేస్తున్న కూలీలు ఒక్కసారిగా భయపడ్డారు. ఆ పాము హై స్పీడ్లో తోటలోకి దూసుకొచ్చిన తీరుకు అంతా షాక్ అయ్యారు. నిజానికి ఆ కింగ్ కోబ్రా మరో పామును వేటాడుతూ అటుగా దూసుకొచ్చింది. పామాయిల్ తోటలోని పొదల్లోకి వెళ్లి వింత వింత శబ్దాలు చేసింది. వెంటనే విషయం తోట యజమానికి చేరవేశారు కూలీలు. ఆయన స్థానిక స్నేక్ క్యాచర్ వెంకటేష్ కి అటవీ శాఖ అధికారులకు సమాచారమిచ్చాడు. తక్షణం అక్కడికి చేరుకున్నారు అటవీ శాఖ అధికారులు. స్నేక్ క్యాచర్ కూడా అక్కడికి చేరుకుని ఎంతో చాకచక్యంగా పామును బంధించాడు. ఈ క్రమంలో కింగ్ కోబ్రా స్నేక్ క్యాచర్పై దాడికి యత్నించింది. అతన్ని కాటు వేసేందుకు విశ్వ ప్రయత్నం చేసింది. అయితే వెంకటేష్ మరింత చాకచక్యంగా వ్యవహరించి పామును బంధించాడు. అనంతరం దానిని అటవీ సిబ్బంది సమక్షంలో రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో విడిచిపెట్టాడు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.